Hyderabad నగరంలోని RTC Cros Road Sandhya theatre వద్ద Pushpa2 ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన విషాద ఘటనపై టాలీవుడ్ నటుడు Allu Arjun స్పందించారు. మృతురాలు రేవతి కుటుంబానికి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ మేరకు సోషల్ మీడియాలో Allu Arjun శుక్రవారం ఒక వీడియోని పోస్ట్ చేశారు. మేం Pushpa2 ప్రీమియర్ షోకి ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్కు వెళ్ళాం. తొక్కిసలాటలో కొందరికి దెబ్బలు తగిలాయని తర్వాత తెలిసింది. ఇద్దరు పిల్లల తల్లి రేవతి చనిపోయారని తెలియగానే చిత్ర బృందం అంతా షాక్కి గురయ్యాం. థియేటర్కు వెళ్లి అభిమానులతో సినిమా చూడడం గత 20 ఏళ్లుగా నాకు ఆనవాయితీగా వస్తుందని Allu Arjun తెలిపారు. అయితే ఇన్నాళ్లలో ఎప్పుడూ ఏం జరగలేదు. ఊహించని ఈ ఘటన మమ్మల్ని ఎంతగానో కలిచివేసిందన్నారు. చిత్ర విజయోత్సవాలు కూడా నిర్వహించలేదని తెలిపారు. ప్రేక్షకులు థియేటర్కు వచ్చి ఎంజాయ్ చేయడానికే మేం సినిమాలు చేస్తుంటామని Allu Arjun తెలిపారు. అలాంటి థియేటర్ వద్ద విషాదం జరగడం చాలా బాధగా ఉందన్నారు. రేవతి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఏం చేసినా ఎంత మాట్లాడినా ఆవిడ్ని తిరిగి తీసుకురాలేమని ఆవేదన వ్యక్తం చేశారు. వారి కుటుంబానికి తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. తన తరఫున 25 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని Allu Arjun ప్రకటించారు. చికిత్స ఖర్చులు కూడా భరిస్తామన్నారు. ఇలాంటి ఊహించని ఘటనలు జరిగినప్పుడు తమకు ఉత్సాహం పోతుందన్నారు. మీకు వినోదాన్ని పంచాలన్నదే మా ప్రయత్నం. సినిమాలు చూసేందుకు వెళ్ళినప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. క్షేమంగా ఇంటికి తిరిగి వెళ్ళండి Allu Arjun సూచించారు. అయితే తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోగా ఆమె కుమారుడికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం అతడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. మరోవైపు ఈ ఘటన నేపథ్యంలో Allu Arjun, ఆయన సిబ్బంది, థియేటర్ యాజమాన్యంపైన పోలీసులు కేసు నమోదు చేశారు.